ప్రార్థనా జీవితం బలపడాలి. ప్రియులరా, ఎవరి ప్రార్థనా జీవితం అయితే బలపడుతుందో వారికి దేవుని యొద్ద నుండి సమాధానం వస్తుంది. హల్లెలూయా. ఇక్కడ యూదులైన వారు వారి ప్రార్థనా సమయాన్ని ఎంత కరెక్ట్గా పాటించేవారు. అపోస్తుల కార్యాలు ఉండి మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. యోహాను పేతురు ప్రార్థనా సమయము కాబట్టి వారు లేచి మందిరమునకు 3 గంటల సమయాన్ని ప్రార్థనా సమయము కనుక. ఏం సమయము? ఏం సమయము? ప్రార్థన. నీ జీవితంలో ప్రార్థనకు ఒక సమయం ఉంది అసలు? తినటానికి సమయము, నీ ఉద్యోగానికి సమయము, నువ్వు పడుకోవడానికి సమయము, అవసరమైతే నీ ఫోన్ చూసుకోవడానికి కూడా నీకు సమయం. నీ సమయాన్ని కేటాయించేస్తావు కదా, అవునా కదా? కానీ ప్రార్థనకు ఒక సమయం ఉందా? వీళ్ళు 3 గంటలు అయ్యేసరికంట అది ప్రార్థనా సమయము కాబట్టి. అది కూడా చూడండి, ఎంత ఉన్నతమైన పరిచర్య చేసుకుంటూ ప్రతిరోజు వాళ్ళు నిలబడి వాక్యం బోధిస్తూ ఉంటే అనేకమైన ఆత్మలు రక్షించబడి బాప్టిజం తీసుకుని దేవుని మందిరాల్లోకి వస్తున్నారు, అనేకమైన అద్భుతాలు చేస్తున్నారు. అయినా సరే వాళ్ళంతా ఆత్మచేత నడిపించబడుతూ కూడా ప్రార్థనా సమయము వచ్చేసరికి వారు ఇరువురు దేవుని మందిరంలోనికి ప్రార్థన చేయడానికి వెళుతూ ఉన్నారు. హల్లెలూయా. ప్రార్థనా సమయం వీళ్ళు 3 గంటల సమయం అయ్యేసరికి ప్రార్థనా సమయం అని దేవుని మందిరానికి వెళుతూ ఉన్నారు. ఒక సమయమును పెట్టుకుని ఆ ప్రార్థనా సమయమునికి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు నీకు పరలోకము నుండి సమాధానం వచ్చి తీరుతుంది. హల్లెలూయా. కొర్నేలి అన్యుడైనా సరే ఒక ప్రార్థనా సమయం పెట్టుకుని ఆ ప్రార్థన గడియ వచ్చేసరికి వెళ్ళి తన గదిలో మోకరించి ప్రార్థన చేస్తూ ఉంటే ఒక దేవదూత అతనికి ప్రత్యక్షమై, ఈ పలానా చోట పేతురు ఉంటాడు, వెళ్ళి తీసుకు తెచ్చుకో అన్న సమాధానం పంపించింది. హల్లెలూయా, హల్లెలూయా. అదే పేతురు ప్రార్థనా సమయం పైకి మిద్ది మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని దర్శనము కలిగింది. ప్రార్థనకి సమయం లేకపోతే, ప్రార్థనకి సమయాన్ని కేటాయించకపోతే, ప్రార్థనకి సమయాన్ని పక్కన పెట్టకపోతే, ఆ సమయానికి నువ్వు ప్రార్థనలోనికి వెళ్ళకపోతే నీకు దర్శనాలు కలగవు, సమాధానాలు రావు, సమాధానాలు రావు. నీకు సమాధానము రావాలి అని అంటే నువ్వు ప్రార్థనా సమయాన్ని పెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య కొన్నిసార్లు శిష్యుల్ని పంపించేసి వెళ్ళిపోమని చెప్పి ఆయన వెళ్ళి ప్రార్థన చేసుకున్నాడు.
నీ ప్రేయర్ టైంకి బోల్డ్ మంది నీ చుట్టూ ఉంటారు. చెప్పు, ఇది నా ప్రార్థనా సమయం, ఈ సమయానికి నా కొడుకు క్యారేజీ పెట్టేయాలి. అది చెప్పగలిగిన నువ్వు, ఇది నా ప్రార్థనా సమయం, నేను వెళ్ళి ప్రార్థన చేసుకుని వస్తాను. ఆ సమయానికి నువ్వు వెళ్ళి చేసుకో, దేవుని పరలోకం నుండి సమాధానం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కొర్నేలికి సమాధానం వచ్చి రక్షించబడాలని ఆశ, తీవ్రమైన కోరిక. అన్యులైన మమ్మల్ని ఎవరు రక్షిస్తారు? దేవుని దూత చెప్పింది, వెళ్ళి పేతుర్ని తెచ్చుకో, ఈ పలానా చోట ఉంటాడు. దేవుడు నీకు చెప్తాడు, ఈ సమస్యకి సమాధానం ఇక్కడ దొరుకుతుంది, నువ్వు వెళ్ళు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దర్శనాలు కలుగుతాయి, దేవుని దగ్గర నుంచి మాట వినగలుగుతాం. ఆమేన్, ఆమేన్. అది చేయకుండా ఏమీ మారట్లేదండి. నువ్వు మారకపోతే ఏమీ మారదంతే. అర్థమవుతుందా? నువ్వు మారకపోతే ఏమీ మారదు. ఏమి ఇన్పుట్ ఇస్తామో అవుట్పుట్ కూడా అదే వస్తుంది. నువ్వు ప్రార్థన చేస్తేనే సమాధానం వస్తుంది, అంతే. నువ్వు ఎంత ప్రార్థన చేస్తావో దాన్ని బట్టి అంత సమాధానం వస్తుంది. అన్నీ చేస్తాం. అవసరమైతే నా తరపున 4 దెబ్బలు తినండి రా అంటే వీళ్ళు తినేస్తారు, ముందెళ్ళి ఈ పిల్ల చాపేస్తారు. గంట కూర్చొని ప్రార్థన చేయండి రా బాబు, మీరు ప్రార్థన చేస్తే దేవుడు సంఘంలో గొప్ప కార్యాలు చేస్తాడు రా అంటే, అవసరమైతే ఈ చాపమంటే చాపేస్తారు. కూర్చుని ప్రార్థన చేయండి రా బాబు అంటే కష్టంతో కూడిందే కాదని నేను అన్నట్లు. నిన్ను ఒక స్థలంలో నీ మనస్సు నీ శరీరము అంగీకరించి ఆత్మతో ఏకమయ్యే సమయం అది. హల్లెలూయా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో నేను ఉంటానని దేవుడు అన్నాడు కదా. ఈ ఇద్దరు ముగ్గురు ఒకటి, సంఘం ఒకటి, కుటుంబం ఒకటి. ఇంకొకటి కూడా చెప్తున్నాను చూడండి, నీ శరీరము, నీ ఆత్మ, నీ మనసు, ఇద్దరు ముగ్గురు, ఈ ముగ్గురు ఏకమై ఒక్క విషయములోని అంగీకరించి ప్రార్థన చేసినప్పుడు దానికి నిశ్చయముగా సమాధానం వచ్చి తీరుతుంది. హల్లెలూయా. ప్రార్థన చేసే సమయం ఏంటో తెలుసా? నీ శరీరాన్ని, నీ మనస్సుని పరిశుద్ధాత్మతో ఏకీభవించే సమయం. హల్లెలూయా. వెన్ నీ శరీరము నీ మనస్సు ఆత్మతో ఏకమై ప్రార్థన చేస్తాము, అప్పుడు నిశ్చయముగా సమాధానము. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తాం, మనస్సు శరీరము ఆత్మ ఏకీభవించవు. శరీరం వేరే, వెళ్ళి పడుకో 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 అంటది. ఆ మనసేమో వెళ్ళి మొబైల్ చూడు మొబైల్ చూడు మొబైల్ చూడు అంటది. లోపల ఆత్మేమో ప్రార్థన చేయి ప్రార్థన చేయి ప్రార్థన చేయి, సమాధానం రాదు.
ఏదైనా ఒక విషయమై నీ శరీరము అంగీకరించి, నీ మనస్సు కూడా అంగీకరించి, నువ్వు పరిశుద్ధ నీ ఆత్మ కూడా అంగీకరించి కలిపి ప్రార్థన చేసినప్పుడు నిశ్చయముగా సమాధానం వచ్చి తీరుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ శరీరాన్ని ఉంచు, నీ శరీరము నీ మనస్సు ఆత్మకు లోబడేటట్లు చేయి. ఆత్మ సిద్ధమే, నీ మనస్సు శరీరము దానికి నువ్వు లోపచ్చు. హల్లెలూయా, హల్లెలూయా. మూడు ఏకమై ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గర నుంచి సమాధానం కలుగుతుంది. ఆమేన్.